APDSC short 283 చుట్టుకొలత 32 సెంటీమీటర్లు అయ్యే విధంగా వేర్వేరు పొడవులతో గీయగలిగే దీర్ఘచతురస్రాల సంఖ్య ఎన్ని అని అడుగుతున్నాడు. ఇది ఆల్రెడీ ప్రీవియస్ APDSCకి సంబంధించిన బిట్టు. ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చాడు. మనకి చుట్టుకొలత దీర్ఘచతురస్రాలు గీయమని అంటున్నాడు, చుట్టుకొలత ఇచ్చాడు. దీర్ఘచతురస్రాల చుట్టుకొలత ఫార్ములా ఏంటి? 2 into L plus B. అది ఎంత అంటున్నాడు? 32 ఉండాలి అని అంటున్నాడు. అంటే 2 1 జా 2 16 జా, అంటే ఎల్ ప్లస్ బి ఏమో 16 అవ్వాలి. రకరకాల కొలతలతో మనం చేయొచ్చు. సపోజ్ ఎల్ ఏమో 1 అయ్యింది అనుకోండి, బ్రెత్ ఎంత అవుతుంది? 7 అవుతుంది. బ్రెత్ ఏమో అప్పుడు ఎంత అవుతుంది అంటే 15 అవుతుంది. అప్పుడు 1 + 15 16 అవుతుంది. ఆ విధంగా చేయొచ్చు. నెక్స్ట్ ఒకవేళ ఎల్ ఏమో 2 అయితే అది 14 అవుతుంది. ఎల్ ఏమో 3 అయితే ఎంత అవుతుంది? 13 అవుతుంది. ఎల్ ఏమో 4 అయితే 12 అవుతుంది. ఎల్ ఏమో 5 అయితే 11 అవుతుంది. ఎల్ ఏమో 6 అయితే 10 అవుతుంది. ఎల్ ఏమో 7 అయితే 9 అవుతుంది. ఈ విధంగా ఇక్కడ వరకు చేస్తారు. మొత్తం ఎన్ని అయ్యాయి అంటే 7 అయ్యాయి. కాబట్టి మనం ఆప్షన్ అనేది 7 పెట్టే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ఎల్ 8 అయినప్పుడు బి కూడా 8 అయింది అనుకోండి, అప్పుడు కూడా మనకి చుట్టుకొలత అనేది మనకు 32 సెంటీమీటర్లు అవుతుంది. మరి ఇది మనం ఏమనుకోవచ్చు? పొడవు వెడల్పు సమానం అయ్యిందంటే ఖచ్చితంగా అది చతురస్రం అయిపోద్ది, దీర్ఘచతురస్రం అవ్వదు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి చతురస్రము కూడా, చతురస్రం ఏదైతే ఉందో ప్రతి చతురస్రం కూడా దీర్ఘచతురస్రం అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ప్రతి దీర్ఘచతురస్రం తాలూకా ధర్మాలన్నీ కూడా చతురస్రం పాటిస్తుంది. దీర్ఘచతురస్రం తాలూకా ప్రాపర్టీస్ అన్ని కూడా చతురస్రం అనేది పాటిస్తుంది. కాబట్టి మనకి ఏం చెప్పుకోవచ్చు? పొడవు వెడల్పు మనకి 8 8 అయినప్పుడు కూడా అది దీర్ఘచతురస్రం అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకు? చతురస్రం దీర్ఘచతురస్రం సంబంధించిన అన్ని ధర్మాలు కూడా చతురస్రం అనేది పాటిస్తుంది. కాబట్టి మనం దీన్ని కూడా లెక్కల్లోకి తీసుకోవాలి. అది తీసుకోకుండా చాలా మంది చేస్తారు. ఆప్షన్ 7 పెట్టొచ్చు. కానీ ఇది కూడా తీసుకుంటే మొత్తం ఎన్ని అవుతుంది? ఎన్ని రకాల దీర్ఘచతురస్రాలు ఏర్పరచవచ్చు అంటే 8 ఏర్పరచవచ్చు. Option 1 is the correct answer. Thank you.